సీతారాములు నడయాడిన స్థలం, పచ్చటి ప్రకృతి అందాలు, అడవులు, ఎత్తైన చెట్లు, శబరి పుణ్యనది ప్రవాహం, పక్షుల కిలకిలల మధ్య ఒక రహస్య గృహలో అందులో కొన్ని యుగాల క్రితం వెలసిన ఆ బోలాశంకరుడు గుప్తేశ్వరుడుగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రమే ఈ గుప్తేశ్వరం. మహాశివుడు స్వయంభూగా వెలసిన ఆ రహస్య గృహ ఎలా ఉంది, ఆ విశేషాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఒరిస్సా రాష్ట్రంలో జైపూర్ సిటీ నుండి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో గుప్తేశ్వర ఆధ్యాత్మిక కేంద్రం ఉంది. కారులో 1 గంట 15 నిమిషాలు, బైక్ మీద అయితే 1 గంట 30 నిమిషాలులో చేరుకోవచ్చు. ముఖ్యంగా ఈ పుణ్యస్థలం దర్శనానికి జైపూర్ నుండి ఎర్లీ మార్నింగ్ 5 గంటల లోపు స్టార్ట్ అయితే మార్గ మధ్యలో అద్వితీయమైన ప్రకృతి అందాలు తిలకించవచ్చు. ఊటీ, కొడైకెనాల్కు ఏమాత్రం తగ్గని మంచుపొగ అందాలు ఆస్వాదించవచ్చు. కోరిన కోరికలు తీర్చే ఆ భక్తవాత్సల్యుడు మహాశివుడు భక్తుల కోసం ఈ భూమి మీద చాలా ప్రదేశాల్లో వెలసాడు. కొన్ని దట్టమైన అడవుల మధ్య, కొన్ని చోట్ల కొండల మధ్య వెలసాడు. అలాగే రహస్య గృహల్లో కూడా వెలసాడు. అలాంటి రహస్య గుహలలో ఒక అద్భుతమైన క్షేత్రం ఈ గుప్తేశ్వరం. త్రేతాయుగము, ద్వాపరయుగము, నేటి కలియుగంలో మహనీయుల, మహర్షుల, సామాన్య భక్తుల పూజలు అందుకునే మహాపుణ్యక్షేత్రం ఈ గుప్తేశ్వరం. గుప్త అంటే రహస్యం, అంటే ఒక రహస్యమైన ప్రదేశంలో వెలసి ఉన్నాడు కాబట్టి ఈ పుణ్యక్షేత్రాన్ని గుప్తేశ్వరం అంటున్నాం. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ చూడండి, ఏమాత్రం పూర్తిగా మోకాళ్ళపై మాత్రమే వెళ్ళగలం. మోకాళ్ళపై కూడా కొంతమంది వెళ్ళలేని పరిస్థితి. ఆ లోపల గుహల్లో కొలువై ఉన్నాడు ఆ స్వామి. మనకి అందుబాటులో కొద్దిగా అవకాశం కల్పిస్తూ ఆ లైటింగ్ కూడా లోకల్ టెంపుల్ వాళ్ళు ఏర్పాటు చేశారు. లేదంటే ఇంకా చాలా చీకటిగా ఉండేది. చూస్తున్నారు కదా, మన వాళ్ళు వెళ్తున్నారు. చాలా ఇబ్బంది అనుకోకుండా భక్తితో వెళ్ళగలిగితే ఎవరైనా చేరుకోగలరు. ఆ లోపల వెలిసిన ఆ మహాశివుని దర్శించుకోండి, కొనులారా దర్శించుకోండి. అదే ఆ శివలింగమే ఈ మహాపుణ్యక్షేత్ర గుప్తేశ్వరం. బయట మనం చూసే లింగము ఇంకా అసలైన లింగం వేరే ఉంటుంది. ఈ బయటకు వచ్చేసాక ఈ ప్రకృతి అందాలు, ఆ గిరిజనులు, ఆ లోకల్ ప్రొడక్ట్స్, మనకి ఒరిజినల్ ప్రొడక్ట్స్. ఇది గుగ్గిలమండి, చెట్టు నుంచి డైరెక్ట్గా తీసి మనకి అందుబాటులో ఇక్కడ ఇస్తున్నారు చాలా తక్కువ రేటుకి. ఇవన్నీ కూడా గిరిజన ఉత్పత్తులు. ఆ మహాశివుని సన్నిధిలో వీళ్ళు స్వచ్ఛంగా బతికే జీవులు చాలా తక్కువ రేటుకి ఇక్కడ అందుబాటులో ప్రజల కోసం ఉంచారు. ఈ మూగజీవాలు, హనుమంతులు అంటారు ఇక్కడ మనకి వానరాలని. ఇక్కడ చాలా చక్కగా మనకి పలకరిస్తాయి. మార్గ మధ్యలో ఇంకా చాలా ఎక్కువ హనుమంతులు ఉంటాయి, మనం చూద్దాము. ఇవి చూడండి, పాలగుండ.
గుగ్గిలం, ప్యూర్ తేనె, అలా చెట్టు నుండి తీసే తేనె, ఇలాంటి ప్రొడక్ట్స్ మనకి చాలా ఇక్కడ చాలా అందుబాటులో, చాలా తక్కువ ధరకే ఎటువంటి కెమికల్స్ లేని ప్రొడక్ట్స్ ఇక్కడ గిరిజనులు మన కోసం అందుబాటులో ఉంచారు. అవకాశం ఉన్న వాళ్ళు దాన్ని కొనుగోలు చేసుకుంటున్నారు. చూడండి, కుంకుమలు, ఆ మహాదేవుణ్ణి పూజించే పూజా సామాగ్రి. మనం ఏవి కూడా ఎక్కడ నుండి తీసుకెళ్ళక్కర్లేదు, అక్కడ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ లోకల్ ఆఫీసర్స్ చూడండి పర్యవేక్షిస్తున్నారు మేడం గారు. ప్రతిరోజు ఎవరో ఒక ఆఫీసర్ వచ్చి ఏర్పాట్లను పర్యవేక్షిస్తుంటారు. మనం చూస్తున్నాం. మన దాహాలను తీర్చడానికి దారి పొడవునా కూల్ డ్రింక్స్, మజ్జిగ, సర్బత్ లాంటి ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇదేనండి ఆ పుణ్యక్షేత్రం మహాశివుడి గుప్తేశ్వరం, ప్రముఖమైన దేవాలయం. దక్షిణ భారతదేశంలోనే ఉన్న ఏకైక గుప్త దేవాలయం అన్నమాట. గుప్త అంటే రహస్యం. ఇలాంటి దేవాలయాలు మనకు చాలా చోట్ల ఉన్నప్పటికీ ఒరిజినల్గా అసలైన గుప్తంగా ఒక రహస్య లోయలో ఉన్న ఈశ్వరలింగం అన్నమాట. చూడండి ఆ గుప్తేశ్వరుని స్వరూపం. ఇది ఎంట్రన్స్లో ఉన్న దేవాలయము. మనం ఎక్కడి నుంచి చాలా మెట్లు ఉంటాయండి ఎంట్రన్స్లో. మనం శుభం పలుకుతూ గంట కొడుతూ ప్రారంభించవచ్చు. ఇన్ని మెట్లు ఉండేటప్పటికీ ఇక్కడ మహత్యం ఏంటంటే ఎవరికి కూడా ఎటువంటి అలికి అనేది ఉండదు, ఆయాసం అనేది ఉండదు. చూసారా, వానరాలు మనకు పలకరిస్తున్నాయి, మనతోటి నడుస్తున్నాయి. ఒకటి రెండు కాదు, మనం ముందుగా వెళ్తుంటే ఇంకా చాలా వానరాలు మనకు పలకరిస్తుంటాయి. మనం ఏమైనా ఇస్తే చక్కగా తింటాయి, మనుషుల్ని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టవు. వాటిని చూసి మనం జడిసిపోతే అవి ఇరిటేట్ ఫీల్ అవుతాయి. వాటిని విడిచిపెట్టి మన తోవలో మనం నెమ్మదిగా వెళ్తే మనకేమీ అనవండి అవి. చూడండి, అలా ముందుకెళ్తే చాలా వానరాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, జూమ్ చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాయో. ఒకటి కాదు రెండు కాదు, చాలా ఉన్నాయండి. ఇలా వందలాది వానరులు ఉన్నారు. ఈ గుప్తేశ్వరానికి మనం ఎప్పుడైనా వెళ్తే ఎర్లీ మార్నింగ్, ఇప్పుడు నేను తీసే లొకేషన్ ఇది ఎర్లీ మార్నింగ్ కాదండి. ఈ టైం, ఈ సమయం అనేది 10:30 అవుతుంది. ఎర్లీ మార్నింగ్ కానీ వచ్చి ఉంటే ఊటీ కొడైకెనాల్కి మించిన అందాలు ఇక్కడ మనం చూడొచ్చు. దట్టమైన అడవండి చుట్టూ చాలా పొడవాటి చెట్లు, లోయలు, పక్షుల కిలకిలన్నీ కూడా చాలా చక్కగా వినిపిస్తుంటాయి. ఈ మెట్లన్నీ మనం చాలా సునాయాసంగానే ఎక్కచ్చు. ఎవరు కూడా మెట్లు ఎక్కువగా ఉన్నాయని భయపడకండి. ఎవరికి కూడా శివుని మహాత్మ్యం కారణంగా ఎవరికి కూడా అలికి అనేది అసలు ఉండదు.
చూస్తున్నారు కదా, ఈ వానరాలన్నీ ఆ మెట్ల మార్గంలో మనకు పలకరిస్తుంటాయి. అవి పూర్తవగానే మనకి ఆ మహాశివుని దర్శన భాగ్యం కలగబోతుంది. ఇక్కడ మొబైల్ ఫోన్స్ ఎలా చేస్తారో చేయరో తెలియదు. లాస్ట్ టైం నేను వెళ్ళేటప్పుడు తీశాను, కానీ ఆ వీడియో నాకు మిస్ అయింది. అప్పుడైతే లోపల గుహలో ఉన్న శివలింగాన్ని కూడా తీశాను. ఇప్పుడు వచ్చి నేను 1 ఇయర్ అవుతుంది. ఈ మధ్యన ఏమైనా చేంజెస్ జరిగాయి ఏం చూడాలి. అవకాశం ఉంటే తప్పనిసరిగా మీకు ఆ శివలింగాన్ని వీడియో తీసి చూపిస్తాను. లోపల ప్రవేశిస్తున్నామండి. ఇదే ప్రధానమైన మార్గము. ఇక్కడ మన నందీశ్వరుడు ఉంటారు, చాలా ఫేమస్. ఆ నందీశ్వరుని చెవిలో మనం ఏం చెప్పుకున్నా తప్పక ఆ కోరిక తీరుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. ఆ మహాశివుని ప్రవేశ మార్గం ఎంట్రన్స్లో ఇగోండి మన నంది, మహానంది. ఇక్కడ అందరూ చూస్తున్నారు కదా. ఆ ద్వారపాలకులు ఉన్నారు చూడండి, మహానందికి ద్వారపాలకులు ఉన్నారు. వాళ్ళని దాటుకుంటూ మనం ఆ శివుని దర్శనానికి వెళ్ళాలి. ఆ నంది చెవులో మనం ఏం చెప్పినా తీరుతుందని ఇక్కడ ప్రసిద్ధి. లోపల ప్రవేశిస్తున్నాం. ఇప్పుడు మనం అప్పెక్కి మెట్లన్నీ ఎక్కి వచ్చాం. ఇప్పుడు మళ్ళీ డౌన్లోకి వెళ్ళాలండి. ఇది గుహ ఉంటుంది. గుహలో ఆ మహాశివుడు విగ్రహం ఉంది, మహాశివలింగం ఉంది. చూసారు కదా, అక్కడ మొబైల్ ఫోన్స్ రిస్ట్రిక్టెడ్ అని రాసి ఉంది. మన మొబైల్ ఫోన్స్ అయితే అలౌ చేయట్లేదు కాబట్టి నేను పూర్తిగా తీయలేకపోయాను. ఇది మొదటి ఎంట్రన్స్ అండి, దేవాలయ ప్రవేశ ద్వారము. ఇదంతా గిరిజనులు అమ్ముతున్న ప్రొడక్ట్స్. చాలా చక్కనైన ప్రదేశం, అందరూ తప్పగా విచ్చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఆధ్యాత్మికత ప్లస్ పిక్నిక్ స్పాట్లా ఉంటుంది. ఒరిస్సాలో చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. పూరి తర్వాత అంతటి మహాపుణ్యక్షేత్రం గుప్తేశ్వరం అంటారు. ఇక్కడ ఉన్న నది పేరు చూడండి, నది చాలా చక్కగా ఉంటుంది. గతంలో మేము వచ్చేటప్పుడు లోపలికి కూడా వెళ్ళాం, ఇప్పుడు ఎంట్రన్స్ అవ్వట్లేదు. ఆ నది వరకు వెళ్ళొచ్చు. నదిలో దిగడానికి ఏదో కొంచెం కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. ఇక్కడ పర్యాటకుల కోసం ఫోటోషూట్ కూడా ఏర్పాటు చేశారు.